అందరికీ నమస్కారం. జయం న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వార్తలు. కృష్ణా జిల్లా మచిలీపట్నం. మచిలీపట్నం ఎంపీ బాలసౌరీ ఇంటి ముందు బాధితుల ఆందోళన. ఉద్యోగాలు ఇప్పిస్తా అంటూ సుమారు వంద మంది బాధితుల నుండి భారీగా డబ్బులు సుమారు కోటిన్నర వసూలు చేసిన గోపాల్ సింగ్. వివరాల్లోకి వెళ్తే మచిలీపట్నం ఎంపీ కార్యాలయంలో ఎంపీ బాలసౌరీ పిఏ అని చెప్పుకుంటూ మెడికల్ కళాశాలలో, కృష్ణా యూనివర్సిటీలో, విద్యుత్ శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ ఇప్పిస్తానంటూ ఒక్కొక్క వ్యక్తి దగ్గర లక్షన్నర నుంచి మూడు లక్షల వరకు డబ్బులు వసూలు చేసిన వైనం. బాధితులు ఎక్కువ శాతం అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, గుడివాడ ప్రాంతాలకు చెందినవారు. సుమారు వంద మంది బాధితుల దగ్గర నుండి లక్షల్లో డబ్బులు వసూలు చేసి పరారీలో ఉన్న గోపాల్. తమకు న్యాయం చేయాలంటూ మచిలీపట్నం ఎంపీ బాలసౌరీ ఇంటి వద్ద బాధితులు నిరసన చేశారు. స్టేషన్కు వచ్చి ఫిర్యాదు ఇవ్వాలని కోరిన పోలీసులు న్యాయం జరిగే వరకు ఎంపీ ఇంటి ముందే ఆందోళన చేస్తున్నామంటూ బాధితులు.
మాల మేము హాస్పిటల్కి వచ్చాము, గవర్నమెంట్ హాస్పిటల్కి బందరు. ఎవరన్నా తీసుకొచ్చి వాళ్ళు ఏమన్నా డాక్టర్ గారు వాళ్ళు మరి చూడరని భయం ఎత్తి ఎవరిని పోటీ అంటే మీరు ఎంపీ గారి ఆఫీస్కి వెళ్ళండి, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో అక్కడికి వెళ్తే అక్కడి నుంచి ఫోన్ వస్తే వీళ్ళు చూస్తారని చెప్పేవాళ్ళు.
నా లోగో సరిగ్గా పట్టుకోను.
అప్పుడు వస్తే ఇక్కడ గోపాల్ గారు అక్కడ కంప్యూటర్ కాడ ఉండాడు. వచ్చిన తర్వాత ఏ ఊరు ఏంటంటే పలానా ఊరు అని చెప్తే ఏంటి మీకు కావాల్సింది అంటే పెద్ద అంటే ఇట్లా ఆఫీస్కి మీరు ఫోన్ చేస్తే చూస్తారంటే హాస్పిటల్కి అని చెప్పి అడిగా. అడిగితే రెండు మూడు సార్లు చేశారు వాళ్ళు. చేస్తే హాస్పిటల్లో మనం చూశారు, బాగా చూశారు. తర్వాత ఒకసారి ఫోన్ చేశా, ఏంటి మరి ఇట్లా చూశారో మరి నూట ముప్పై ఉద్యోగాలు పని అన్నారు, మీ ద్వారా అవుతాయా అని అడిగా నేనే. అడిగి అయితే ఉద్యోగాలు చాలా పెద్ద డబ్బులు కట్టుకుని ఉండారా అన్నాడు. ఉద్యోగాలుగా ఏ ఉద్యోగాలు అంటే ప్రైవేట్ ఉద్యోగాలు కాదు, గవర్నమెంట్ ఉద్యోగాలు, పక్కా గవర్నమెంట్ ఉద్యోగాలు, డబ్బులు ఎంత అంత కట్టాలి, అందరు పేదోళ్ళు లక్షల్లో ఎక్కువ కట్టలేరు మా వాళ్ళు అన్న. ఏ ఒకటిన్నర రెండు కట్టేవాళ్ళు లేరు అన్నాడు. అయితే ఉన్నారు అంటే ఎవరు అడుగుతారు, ఒకళ్ళు ఇద్దరు అడిగా. వాళ్ళు అడిగితే ఏమన్నారు, కట్టుకుంటా అన్నారు.
ఎన్నాళ్ళ క్రితం ఇది?
పది నెలలు అయింది అయ్యా.
ఉమ్.
నేనేం చెప్పాను వాళ్ళతో, అయ్యా నా మీద డిపెండ్ అవ్వద్దు, మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి అతనితో మాట్లాడకండి, నేను వస్తా, మీకు ఇష్టమైతే డబ్బులు కట్టుకోండి, లేదా తిరిగి వచ్చేయండి, మనకు ఆయిల్ ఖర్చులు పోతాయి బండి వేసుకొస్తే.
సుమారు ఎంతమందితో కట్టించు?
మళ్ళీ అట్లా మామూలుగా ఒకరు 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 ముప్పై మంది నలభై మంది అరవై మంది అనుకున్నారు.
ఉమ్. ఎంత కట్టించారు అమౌంట్?
ఒక్కోళ్ళు లక్షన్నర రెండు లక్షల దాకా కట్టించుకున్నారు.
ఏం ఉద్యోగాలు?
Current, medical college, hospital, Krishna university నాలుగిట్లు అన్నది.
um. ఇప్పుడు ఏమంటున్నారు ఇప్పుడు?
ఏమన్నారంటే మొన్న ముప్పై ఒకటో తారీఖుని విజయవాడ రమ్మన్నాడు. అది హోటల్ అయ్యా, అయినా హోటల్ అక్కడ రండి, ఒంటి గంటకు మీకు ఇది ఉంది అపాయింట్మెంటు, అక్కడ మీకు కరెక్ట్గా ఏ తారీఖుని మీరు జాయిన్ అయ్యి చెప్పేస్తారు అక్కడ రమ్మన్నారు. మేము పదకొండున్నర పన్నెండు గంటలకు వెళ్ళిపోయాము. వెళ్ళిపోతే అసలు ఇన్నోవా హోటల్లో అక్కడ మాకు రూమే బుక్ చేయలేదు, ఎవరు లేరని చెప్పారు. చెప్తే ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్.
ఎంపీ గారిని ఏమైనా కలిసారా తర్వాత మీరు?
ఎంపీ గారు లేరే, ఎంపీ గారు అక్కడ
ఉమ్.
స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ గారికి కొంతమంది అక్కడే ఉండి మాకు బళ్ళు ఉండాలి మాత్రం ఇక్కడికి వచ్చాము ఆ రోజు.
ఆయన దృష్టికి ఫోన్లో అయినా ఏమైనా చెప్పారా అలా చేశారా?
ఆ ఫోన్లో దృష్టికి వెళ్ళింది అయ్యా.
ఏమన్నారు
ఫోన్లో దృష్టికి వెళ్తే శివగారితో మాట్లాడమన్నానంట.
ఇటు
ఉమ్.
శివగారితో మాట్లాడమన్నాడు. శివగారితో మాట్లాడంటే అంటే ఆ రోజు ఇక్కడికి వచ్చామయ్యా. ఇక్కడికి వస్తే మేము మాట్లాడి శివగారు ఏం చెప్పారంటే, మీరు అల్లరి చేయొద్దు, మీరు ఏం వద్దు, అది చేశారు కాబట్టి నాకు శనివారం వరకు టైం అండి, రెండు రోజులు టైం అండి, మీకు ఉద్యోగాలు అయితే నేను ఇప్పించలేను, డబ్బులుగా రిక్వైర్ పెట్టారు తాడితో.
ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడు శివగారు ఫోన్ చేస్తే వాడు తీసుకొచ్చి లోన్ వేశారు, మీరు కూడా స్టేషన్కి వెళ్ళి కంప్లీట్ ఇవ్వండి అని చెప్పారు.
నా పేరు సాయిలత అండి.
ఉమ్.
మా బాబు ఇంజనీరింగ్ చదివాడు. అయితే ఈయన బాలశౌరి గారి ఎంపీని అని చెప్పి ఆయన ఒక అతనికి బాలకోటి అనే ఆయనకి ఎంపీ గారి పిఏనని చెప్పి చెప్పాడండి. ఆయనకి నమ్మకంగా నాలుగైదు పనులు చేసి పెట్టాడంట. ఇట్లా ఎంపీ కోటాలో ఉద్యోగాలు ఉన్నాయండి, మీరు ఎవరినైనా సరే తీసుకొచ్చుకోండి, డబ్బులు కడితే ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. ఆయన ఆయన మనవడికి కట్టుకున్నాడు. అట్లా అట్లా అందరికీ పాకి ఆయన గోపాల్ సింగ్ అనే ఆయనకి
ఎవరికి ఇచ్చారండి?
గోపాల్ సింగ్.
కట్టుకున్నాడు. ఆయన కూడా మేము వచ్చినప్పుడు నమ్మకంగా మాట్లాడి, అమ్మ బై హ్యాండ్ ఇవ్వద్దు, మీరందరికీ ప్రూఫ్లు ఉండాలి, మీరు ఫోన్పే చేయండి, మాకు డబ్బులు
ఫోన్పేనే చేయండి.
ఎంత ఎంత చేశారు?
ఫోన్పే చేస్తే గోపాల్ సింగ్ అనే ఆయనకే ఫోన్పే చేసామండి మేము లక్షన్నర డబ్బులు.
రెండు లక్షలు రెండు లక్షలు
ఒక్కొక్కళ్ళు రెండు లక్షలు కట్టారు. అట్లా రకరకాలుగా కట్టించుకున్నాండి. మీకు ఈ జాబ్ ఉంది, కంప్యూటర్ ఆపరేటర్ జాబ్ ఉంది అని. సరే గవర్నమెంట్ ఉద్యోగాలు కదా అని చెప్పి నమ్మి వచ్చాం. మీకు జనసేన పార్టీ, ఇది మన పార్టీ, పవన్ కళ్యాణ్ గారి హయాంలో మనకు అన్యాయం జరగదు, మీకు జాబులు ఉన్నాయి, నేను బాలశౌరి గారి పిఏని అని చెప్పి తీ కట్టించుకున్నాడండి ఆయన. అందుకని చెప్పి అడుగుదాం అని చెప్పి ఇక్కడికి వచ్చాం.
ఎంతమంది ఉంటారమ్మా బాధితులు?
సుమారుగా అరవై మంది ఉంటారండి.
ఎక్కడెక్కడ ఏమేం జాబులు ఇస్తామని చెప్పి?
అందరూ అటువైపు అందరు కంప్యూటర్ ఆపరేటర్ జాబులు అని
అవనిగడ్డ, నాగాయలంక.
మీ మీకు ఎలా పరిచయం అతను మీకు?
చెప్పాడండి. మాకు అతను అదే చెప్పాను కదండి, ఒక అతను బాలకోటి అనే ఆయనకి ఏవో అంతకు ముందు నాలుగైదు పనులు చేసి పెట్టాడంట.
ఆయన ఏం చేస్తారు? బాల్కొట్టాను ఆయన.
ఆయన వ్యవసాయమేనండి. ఆయనకి ఏదో హాస్పిటల్లో వస్తే
మీరు రండి ముందుకు, మీరు రండి ముందుకు రండి.
నువ్వు రావయా?
మీరు
రండి, అదిగో ఆయనకి ఏదో హాస్పిటల్లో ఏదో
సుష్మా
నాగ నాగమ్మా, నీకేం పని చేసి పెట్టారు ఆయన?
అయినా ఇదే ఏమన్నా ఈ పని
ఆయనకి ఏదో అవసరము ఫోన్ చేస్తే ఎంపీ గారు ఆఫీస్కి వెళ్తే మీకు ఇట్లా పని జరుగుద్ది అని అని చెప్తే ఏదో హాస్పిటల్కి వచ్చినప్పుడు బాగా చూస్తారనో మరి ఏదో ఆయన చేస్తే ఆయన నాలుగైదు పనులు చేసి పెట్టారు.
ఏం జాబ్ ఇప్పిస్తాను అన్నారు?
కంప్యూటర్ ఆపరేటర్ జాబ్ అండి, medical college, government medical
ఎక్కడ
కొన్ని మెడికల్
కాలేజీలో.
ఇప్పుడు మీకు మీ చేతిలో ఉన్న కాగితాలు ఆర్డర్ కాపీ అది
ఇది ఆర్డర్ కాపీ అండి. ఇది తీసుకొని మీరు వస్తే ఇది
ఎప్పుడు ఇచ్చారమ్మా?
కొంతమందికి మేలే ఇచ్చారండి.
దాదాపు ఎప్పుడండి కొంతమందికి ఆరు నెలల క్రితం వచ్చినాయండి.
కొంత కొంతమందికి ఆరు నెలల క్రితం.
మీరు తీసుకొని వెళ్ళారు ఆర్డర్ కాపీ తీసుకొని?
ఆ ఆర్డర్ కాపీలు తీసుకొని ముందు ఇక్కడ రమ్మన్నారండి.
ఉమ్.
ఇరవై తొమ్మిదో తారీఖు ఏమో మెడికల్ కాలేజీ దగ్గరికి రండి, డిఎంహెచ్ఓ ఆఫీస్కి రండి అని అన్నారు. తర్వాత ఏమో మళ్ళీ పోస్ట్ పోన్ అయిందండి, ముప్పై ఒకటో ముప్పయో తారీఖున అక్కడికి రండి, విజయవాడ హోటల్కి రమ్మని చెప్పి చెప్పాడు.
అందరూ
అందరం అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక ఆయన అసలు లేరు. ఇక అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ హోటల్లో ఇక్కడ అసలు హోటల్లో బుకింగ్ లేదు, ఏం లేదు, మీరు అందరు ఇక్కడికి వచ్చి ఎందుకున్నారు, ఇంతమంది ఉన్నారు, వెళ్ళిపోండి అని పంపిస్తే ఇదేదో జరిగిందని చెప్పి మేమందరం ఇక్కడికి వచ్చామండి.
బుకింగే లేదు.
ఎంపీ గారు ఆఫీస్కి అన్నారు కదా, కానీ ఆయన ఎప్పుడు వచ్చినా ఒక్కడే మాట్లాడాడు.
అక్కడికి రండి, మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది
మేము ఒకవేళ ఆఫీస్కి వచ్చినా తీసుకొచ్చి బయటికి వాళ్ళకి ఎవ్వరికీ తెలియకూడదమ్మా, మీరు కూడా ఎవ్వరికీ చెప్పొద్దు,
అని అన్నారు.
అతను మాట్లాడేవారు మీతో?
మాట్లాడదాం. వీళ్ళు ఆఫీస్లో వాళ్ళు కూడా ఏమన్నారండి, మీరు ఎవరన్నా వచ్చి మాట్లాడుతున్నా ఏంటి వాళ్ళు వచ్చారంటే ఏదో పని మీద వచ్చారని మాకు అలాగే చెప్పాడమ్మా, ఇంత చేస్తాడని మాకు తెలీదు.
మొన్న రెండు రోజుల క్రితం వచ్చినప్పుడు హామీ ఇచ్చారు కదా,
ఆ రెండు రోజుల క్రితం వచ్చినప్పుడు చెప్పారండి, ఏమన్నారు, మనీ అయితే మీకు ఇప్పిస్తాం, ఉద్యోగాల సంగతి తెలీదు, వాడిని పట్టుకుంటాం మేము, మీ డబ్బులు మీకు రికవరీ చేసిస్తాం, మీడియా వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడొద్దు అన్నారు.
ఇప్పుడు ఏమంటున్నారు?
తీరా ఇప్పుడు వస్తే ఇక్కడ ఎవ్వరూ లేరండి, తాళం వేసింది ఆఫీస్కి.
ఫోన్ చేశారా వారికి?